హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ కర్రీ చేసుకుందాం. ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాను నేనైతే. చికెన్ అండ్ లివర్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో మనం ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది, సో కొంచెం ఇంకా ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉండాలి, సో కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకున్నాం. ఆ ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు, కరివేపాకు కోసుకున్నాను అనమాట. ముందుగా అయితే ఆనియన్స్ వేసుకుందాం, కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. మిర్చి అయితే వేయట్లేదు. సో కొంచెం కొంచెం వేగినాక మనమైతే ఆనియన్స్లోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకో బాగా వేగతాయి అన్నమాట. సో నేను ముందే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నప్పుడే సాల్ట్ అండ్ పసుపు రెండు వేసుకుంటున్నాను. పసుపు సాల్ట్ వేసుకుంటాం వల్ల ఆనియన్స్లో నీరంతా ఎనిగిపోయి చక్కగా ఫ్రై అవుద్ది అనమాట. అన్ని ముక్కలు సమానంగా ఫ్రై అవుతాయి. సో నేను కొంచెం ఉప్పు కారం ముందుగానే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే బాగా వేగినాయి అన్నమాట. చక్కగా ఉల్లిపాయలు చూడండి బాగా వేగినాయి. ఇప్పుడైతే మనం చికెన్ వేసుకుందాము. కరిగి పెట్టుకున్న చికెన్ అయితే నీట్గా కరిగేసుకుని చికెన్ అంతా వేసుకుందాము. చక్కగా కడుక్కోవాలన్నమాట. ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కొని చికెన్ వేసుకుందాం. నేను ఫస్టే కారం వేయనండి, ఎందుకంటే ఫస్టే కారం వేయడం వల్ల ముక్క అనేది అరగంటేసిద్ది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఉప్పు కారం ఉప్పు కారం అనేది ఫస్ట్ వేసుకోకుండా ఫస్ట్ సాల్ట్ అండ్ పసుపు రెండు వేసుకుని ముక్కలు చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు ముక్కలో నుంచి వాటర్ బయటకు వచ్చినాక కొంచెం ఫ్రై చేసుకుందాం. కొంతసేపు మూత పెట్టేసుకుందాం, వాటర్ వస్తుంది అనమాట. కొంచెం ముక్కలు వేగతాయి బాగా. చూడండి కానీ చక్కగా వాటర్ వచ్చేసినాయి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం. ఇలా చికెన్లో వాటర్ వచ్చినాక కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు అప్పుడు వేసుకోవాలి కారం, అప్పుడే వేసుకోకూడదు. కొంచెం ఇంకా ముక్క అనేది నూనెలో అనేది మగ్గాలి. సో కొంచెం మగ్గనిద్దాం. చక్కగా మగ్గుతున్నాయి. చికెన్లో వాటర్ మొత్తం చక్కగా పైకి తేలినాయి అనమాట. ఆయిల్ ఎంత చక్కగా. ఇప్పుడు కారం వేసుకుందాం. అయితే ఇప్పుడు నేను ఒక త్రీ త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను వన్ కేజీ చికెన్కి. మీకు ఇంకా కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మీకు కారం తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసాను కారం. కారం వేసుకున్నాక చక్కగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకొని ఇంకా తర్వాత మూత పెట్టుకుంటే చక్కగా నూనెలో ముక్క అనేది బాగా మగ్గిద్ది అనమాట. ఆల్రెడీ మనం పసుపును ఉప్పు వేయడం వల్ల ఆయిల్లో చక్కగా ముక్క మగ్గి వాటర్ అంతా పైకి తేలిద్ది. కొంచెం ఇంకా వాటర్ ఉన్నాయి అనగానే చక్కగా కారం వేసేసుకుంటే ముక్క అనేది బాగా వేగిద్ది అనమాట. ఇంకా కొంచెం వాటర్లో ఆయిల్లో కొంచెం ముక్క ముక్క బాగా మగ్గిద్ది.
ఈ లోపైతే నేనైతే మసాలా అయితే వేసుకున్నాను ఆల్రెడీ. మసాలా అనేది ఈ తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను నేను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని కొంచెం చేసుకుందాం. మసాలా వేసుకున్నాను. మసాలా వచ్చేసేసి కొబ్బరి, లవంగా, చెక్క, ధనియాలు, గసగసాలు అట్లా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని మసాలా వేసుకున్నాను. అల్లం, వెల్లుల్లి ఆల్ మిక్సింగ్ అనమాట. వెల్లుల్లి అన్ను చిన్నులపాయ చిన్నులపాయలను మనకి అల్లం రెండు అన్ని దాంట్లోనే వేసాను. నేను సపరేట్గా పేస్ట్ అనేది వేయను, అంతా మిక్సింగ్ చేసేస్తాను అనమాట. బాగుండిద్ది పేస్ట్ అనేది కర్రీకి. ఒకసారి చెప్తానండి మసాలా అది కూడా చూద్దురు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏమేమి వేస్తాను అనేది. ఇప్పుడైతే మసాలా వేసుకుని చక్కగా మిక్స్ చేసుకుందాం. చూడండి, చక్కగా మిక్స్ చేసుకుందాం. గ్రేవీ అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడు మనం ఫంక్షన్లోకి వెళ్తాం కదా, ఫంక్షన్లో ఉన్న చికెన్ కర్రీ లాగా చాలా బాగుండిద్ది. నెక్స్ట్ టైం అనేది నేను మసాలా కూడా చూపిస్తాను. ఇట్లా కొంచెం అడుగున అట్లా అంటినట్టుంటే దాన్ని మనం గింటతో అలా చేసుకోవాలండి, ఎందుకంటే బాగుండిద్ది. అడుగంటితే వెళ్ళి మనం చిన్న పెద్దలపాయలు వేస్తాం కదా, కొంచెం అడుగంటిద్ది. కొంచెం అడుగంటినప్పుడు అలా చేసుకుంటే బాగుండిద్ది. మూత పెట్టుకుని కొంచెం మగ్గాలి. కొంచెం ఆయిల్ లైట్గా తేలుతున్నప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. నేనైతే మిక్సీలో కొంచెం లైట్గా మసాలా ఉంది కొంచెం కాబట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసుకున్నాను. కొంచెం ముక్క మునగ కొంచెం వాటర్ వేసుకోవాలి. అప్పుడు ముక్క అనేది ఇంకా బాగా కుక్ అయిద్ది అనమాట, మెత్తగా సాఫ్ట్గా ఉండిద్ది. సో నేనైతే కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటున్నాను. ముక్క మునగ కొంచెం వాటర్ వేసుకుని కలుపుకున్నాక నీట్గా కొంతసేపు అనేది మనం మళ్ళీ మూత పెట్టుకుందాము. వాటర్ వేసాం కదా, వాటర్ వేసినాక కొంచెం మగ్గిద్ది. సో కొంచెం మూత పెట్టుకుందాం కొంతసేపు. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేస్తున్నానండి. చక్కగా బాయిల్ అవుతూ ఉండిద్ది పీసెస్ అయితే. చక్కగా వాటర్ అంతా చూడండి ఎలా ఉందో, ఎలా ఉడుకుతూ ఉండిద్ది. దీంట్లో ఇప్పుడు ఏం చేద్దామంటే నేను కొత్తిమీర వేసుకుంటున్నానండి కొంచెం. నేను టూ టూ టైమ్స్ వేస్తాను కొత్తిమీర. ఇలా కూర ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఉడికించుకుంటే టేస్ట్ బాగుండిద్ది. మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చు. నాకు అంటే ఇలా చేయడం ఇష్టం అనమాట. కొత్తిమీర ఫ్లేవర్ కూడా ముక్కకు బాగా పట్టిద్ది అనమాట. సో నేను ఉడికేటప్పుడు కూడా కొంచెం కొత్తిమీర వేస్తాను, మళ్ళీ లాస్ట్లో కొంచెం వేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం. చక్కగా ఆయిల్ తేలేలాగా ఉడికిద్దామండి. మీడియంలో పెట్టి చక్కగా పైనంతా ఆయిల్ వచ్చేలాగా ఉడికిద్దాము. కొంతసేపు అయితే నేనైతే మూత పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు కొంచెం పైకి ఆయిల్ వచ్చిందాక చేద్దాం. చూడండి చక్కగా పైకి అంతా ఆయిల్ తేలుండిద్ది. కూర అయితే రెడీ అయిపోయింది మనకైతే. చక్కగా చూడండి ఆయిల్ ఎలా తేలిందో నీట్గా. ఇలా ఆయిల్ తేలినప్పుడు ఒకసారి తిప్పేసుకుని తర్వాత మళ్ళీ కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి అయితే తిప్పుకుందాం అనమాట. ముక్క అయితే భలే చక్కగా ఉడికింది, భలే స్మెల్ వస్తుంది. సేమ్ మన ఫంక్షన్స్లో ఉన్న కర్రీ అనేది.
ఫంక్షన్లో ఎలా ఉండిద్దో గ్రేవీ మన కర్రీ అలా అంత బాగుండిద్ది, చాలా బాగుండిద్ది. లివర్ పీస్ అండి, నాకు చాలా ఇష్టం లివర్ అంటే. ఓకే, మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చెప్పాను కదా టూ టైమ్స్ చేస్తానని, సెకండ్ టైం అన్నమాట లాస్ట్లో. ఇప్పుడైతే ఒకసారి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒకసారి తిప్పుదాము, ఎందుకంటే కొత్తిమీర టూ టూ టైమ్స్ చేసుకున్న వల్ల కర్రీ బాగుంటుంది. ఒకసారి కూడా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది అనమాట. చక్కగా స్టవ్ ఆపేద్దాం. ఇంకా chicken curry function style chicken curry అయితే రెడీ అయిపోయిందండి. చాలా.